అంటున్నారు.
మంచి కొట్టు మంచి
కొంచెం ఇటు కొంచెం ఇటు.
చైర్మన్ గారు ఇటు
పట్టుకో మందులు.
మా పేరు చెప్పి ఎవరైనా మందులు అద్దాలు అమ్మితే కొనద్దు. మాకు ఈయన టైం దొరుకుతుంది, ఈయనే అమ్మ గాడవడం. నెక్స్ట్ టైం వచ్చినప్పుడు కొనుక్కుంటాం, తీసుకోవాలి. వచ్చినప్పుడు మందులు చిట్టీలు పట్టుకొచ్చుకోవాలి, విన్నారా? మళ్ళీ వచ్చినప్పుడు మందులు చిట్టీలు పట్టుకొచ్చుకోవాలి. సురేష్ దాతలు ఇవి ఉండదు, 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 అయిపోయింది, అయిపోయింది. దా. ఆ, బంద్ చేసినా? బంద్ చేయమన్నా?
ఇంకొకటి రానా.
ఒకటి ఎక్స్ట్రా కూడా ఏదో మంది ఇచ్చిండ్రు. మీ పేరేంది? రంగారెడ్డి. సరే, అది కూడా వేయండి. ఆ? కానీ నిన్న కూడా పదిహేను మందికి ఉచితంగా ఆపరేషన్ చేసిన, ఫ్రీగానే మందులు కూడా ఇచ్చిన. మరి నాకు అవకాశం ఇచ్చిన మీ అందరికి ధన్యవాదాలు. మరి ముఖ్యంగా ఏదైనా పని చేయాలంటే ఒక్కరితో కాదు ఆపరేషన్ అంటే. ఇంటికి వెళ్ళి మా ఊరు చుట్టూ సాపు ఉంచాలి, మందుల దుకాణం వాళ్ళు, అద్దాల దుకాణం వాళ్ళు, కాంపౌండ్ వాళ్ళు, మొన్న అపోజిట్ డాక్టర్ విజయ్ సార్, నేను అందరం కలిస్తే సాధ్యమే. ఇట్లా మేము దవాఖానలో ఎన్నో వేల ఆపరేషన్ చేసినాం, అన్నీ కూడా మంచి. ఎన్నో మొత్తం మైనకు వచ్చారు, చాలా ఇబ్బంది అయింది. ఏదన్నా ఇప్పుడైతే అందరికి మంచిగా ఉంది, కనబడుతున్నది, మంచిగా అవుతుంది. ఆ గంగారాజు కూడా మందులు వేసిన కొద్దిగా మార్పు వస్తుంది. నువ్వు నాలుగు రోజులకు ఒకసారి వచ్చి విజయ్ సార్ చూపిస్తారు, చూపించండి. బాగా అట్లా కాకపోతే అవసరం పడితే ఒకసారి హైదరాబాద్ కూడా పంపిస్తాను.